నమస్తే, నేను మీ aprao. మీరు చూస్తున్నారు మీకు ఇష్టమైన ఛానల్, మీకు నచ్చిన ఛానల్, మీ rythu bidda ఛానల్. ఈరోజు మనం guntur డిస్టిక్ krosuru లో ఉన్నామండి. ఇక్కడ ప్రతి గురువారం pashuvula santha జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ వీడియోలో మనము గేదెల గురించి ఇచ్చాము. ఇది సెకండ్ వీడియోలో ఆవులు, ఆవు దూడల గురించి ఇవి ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం ఇద్దాము. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దూడ దీని కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వందలుగా రేట్ అనేది ఉందని వీళ్ళు మనకు చెప్పి ఉన్నారండి. ఇది చిన్న దూడను కూడా తీసుకొచ్చారు వాళ్ళు అమ్మటం కోసమని. ముప్పై ఐదు వందలు దీని రేట్ అని చెప్పారండి. ఇది ఫైనల్ రేట్ కాదు, మీకు నచ్చినట్లయితే సో రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇది పెయ్యి దూడ, ఒకసారి మీరు చూసుకోవచ్చు. సో ఇది చాలా బాగుంది, మోపురం అదంతా చాలా బాగుంది. సో మరి ఎందుకు తీసుకొచ్చారో తెలియదు కానీ ఇది సేల్ పర్పస్ కోసం అయితే ఇక్కడికి రావటం జరిగిందనమాట ఇది. సో ఇంకా ముందుకెళ్దాం, అక్కడ ఎలా ఉన్నాయి ఏందన్నది ఒకసారి క్లారిటీగా చూద్దాం అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దూడ దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు ఇరవై వేల రేటుగా ఉందని మనకు చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దూడ దీని కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు అని కాస్ట్ అని చెప్పడం జరిగింది. ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు మనకు రేట్ అనేది చెప్పారండి. సో నచ్చితే మాట్లాడుకోవచ్చు అని చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు, సో ఈ ఆవు దూడ ఇది వచ్చేసి కాస్ట్ యాభై వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పి ఉన్నారండి. సో ఇప్పుడు ఆవు అనేది సూడిలో ఏం లేదు, ఉత్తగానే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దూడ దీని కాస్ట్ వచ్చేసి నలభై ఐదు వేలుగా ఉందని మనకు చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దీని కాస్ట్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు అని రేటు ఉందని చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దూడ దీని కాస్ట్ వచ్చేసి అరవై వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. ఇవన్నీ నాటు ఆవులండి, ఒంగోలు ఆవులు కాదు, నాటు ఆవులు ఇవన్నీ. ఇంకా ఒంగోలు ఆవులు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దీని కాస్ట్ వచ్చేసి నలభై వేలుగా రేటు ఉందని మనకు చెప్పడం జరిగిందండి. ఇవన్నీ ఫైనల్ రేట్ కాదండి, మనం నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఇవి సంత కాబట్టి రేట్ చెప్తారు, మనం ఫైనల్ రేటుగా ఎంత ఉన్నదని మాట్లాడుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఇవి వచ్చేసి చిన్న ఆవు అండి, పొట్టి ఆవు, ఇవి కోడిదూడండి. ఇవి కాస్ట్ వచ్చేసి సో ఇరవై ఐదు వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. ఫైనల్గా దీన్ని పద్దెనిమిది పద్దెనిమిది వేలకి అడుగుతున్నారు, కానీ వీళ్ళు ఇరవై ఐదు వేలుగా రేటు ఉందని మనకు చెప్పి ఉన్నారండి.
ఒకసారి మీరు క్లారిటీగా చూసుకోవచ్చు. చాలా బాగుంది ఇది, చిన్నగా ఉంది ఆవు కూడా, చాలా పొట్టిగా ఇంటి ముందు ఉంచుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. పుంగనూరు టైప్లో కాదు, క్రాస్ బ్రీడ్ అనమాట ఇది. ప్యూర్ పుంగనూరు అయితే కాదు ఇది. సో ఇది క్రాస్ బ్రీడ్కి సంబంధించిన ఆవు అని చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దీని కాస్ట్ వచ్చేసి ముప్పై వేలుగా రేటు ఉందని మనకు చెప్పి ఉన్నారండి. ఇవి సూడులో ఏమి లేవు, ఇవి ఉత్తగానే ఉన్నాయి. సో ఇవన్నీ ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇవి ఉత్తగానే ఉన్నాయి కాబట్టి రేట్ అనేది ముప్పై వేలుగా రేటు చెప్తున్నారు. ఇవి ఫైనల్ రేట్లు అనేవి ఏమి కాదు, మీరు నచ్చినట్లయితే మనం మాట్లాడుకోవచ్చు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దీని కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వేల రేటు అని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దూడ దీని కాస్ట్ వచ్చేసి యాభై వేలుగా రేటు ఉందని మనకు చెప్పడం జరిగింది. ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు మనకు చెప్పారండి. మనకు నచ్చినట్లయితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. సో ఇందాక మీరు చూశారు కదా, ఆ టైప్లోనే ఇది ఆవు అండి. ఇది కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల రేటు ఉందని చెప్పడం జరిగిందండి. ఓన్లీ ఆవు మాత్రమే, దూడ కాదండి. దీని ఆవు వరకే ముప్పై ఎనిమిది వేల రేటు చెప్పారు. ఇది ఈ ఆవు దూడ చాలా బాగుందండి. ఇది ఒంగోలు జాతికి సంబంధించిన ఆవు దూడ అండి. దీని కాస్ట్ వచ్చేసి యాభై వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పి ఉన్నారండి. ఇది ఫైనల్ రేట్ కాదని కూడా చెప్పారండి. నచ్చితే వచ్చి మాట్లాడుకోవచ్చని వీళ్ళు మనకు చెప్తున్నారు. ఈ కాస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఈ దూడ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి పదివేలుగా రేటుగా ఉందని సో ఇది ఫైనల్ రేట్లని చెప్పడం జరిగింది. ఈ టైప్ అన్ని పది పదిహేను వేలు రేట్లుగా చెప్తున్నారు వీళ్ళు. సో ఆవులు కొంచెం దగ్గర కొంచెం మనుషులు అయితే వాళ్ళు ఉండలేదండి, కొన్ని చెప్పలేక నేను రేట్లు చెప్పలేకపోతున్నాను. ఇవైతే మ్యాక్సిమం పదివేల నుంచి పదిహేను వేల రేట్లో ఇవి మ్యాక్సిమం వస్తాయి. వీటిలో జాతిని బట్టి కొంచెం రేట్ అనేది ఉండటం జరుగుతుందన్నమాట. ఇవి చాలా చిన్న చిన్న ఆవులు అనమాట. ఈ టైప్లో ఇవి పెంచుకునేప్పుడు కొంచెం పాలు పట్టించి ఒక నెల రోజుల వరకు పాలు పట్టిస్తే మాత్రం బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు దూడ దీని కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వేల రేటుగా ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. సో పద్దెనిమిది రేటు పద్దెనిమిది వేలకి అయితే ఫైనల్గా ఇస్తామని వీళ్ళు అంటున్నారు. సో ఇది చూసుకోవచ్చు. వీటిలో జాతి చెప్పాకండి, జాతిని బట్టి కొంచెం రేట్ అనేది ఉంటుంది. సో నాటు ఆవులు కూడా ఉంటాయండి దీంట్లో. ఇవి మనం చూసుకోవాలి, మొత్తం సుడువులు అన్నీ బాగున్నాయి అని చూసుకొని తర్వాతే మనం బేరమాడాల్సి వస్తూ ఉంటుంది. సో మీరు ఎవరైనా కొనాల్సి వచ్చినప్పుడు మాత్రం నాకు సరే మన సంతలో అయితే ఓకే నాకు కాల్ చేయండి, నేను అక్కడే ఉంటాను. మీకు సుడులు గిళ్ళు అన్నీ చూపి అన్నీ సక్రమంగా చూసి సో మంచి ఆవును మీకు ఇప్పించడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు వచ్చేసి దీని దీని కాస్ట్ వచ్చేసి పాతిక వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగింది. ఎర్రబట్టల ఆవులు సో ఇది ఒకటి వచ్చిందండి, మీకు ఇది వచ్చింది. సో మనం చాలామంది అడిగారు కానీ కొంచెం ఇది ఎరుపు అనేది నిండు ఎరుపులకు లేకపోవడం వల్ల నేను వాళ్ళకి సో మీకు ఫోన్ చేయలేదండి. ఇది నాకు అంటే మ్యాక్సిమం నాకు నచ్చినప్పుడు నేను వేరే వాళ్ళకి కాల్ చేస్తాను. సో కాకపోతే ఆ టైప్లో కావాలంటే మాత్రం దొరుకుతాయి. ఇది కొంచెం పర్లేదండి, కానీ కొంచెం దిమ్మురు కలర్లో ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ఇవి వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి పాతిక వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రేటు ఉందని చెప్పారండి. ఇది ఫైనల్ రేట్ కాదండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఇవి సంతలు కాబట్టి కొంచెం రేట్ అనేది చెప్తూ ఉంటారండి మనం. సో దూడ బట్టి రేట్ అనేది మాట్లాడుకోవాలి. ఇది వచ్చేసి ఇరవై వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పి ఉన్నారండి.
సో మీకు కావాలంటే ఈ టైప్లో నేను సో మీకు బయట కూడా ఉంటాయండి, ఫార్మర్స్ దగ్గర కూడా ఉంటాయి. ఇంకా మంచి కావాలన్నా కూడా ఫార్మర్స్ దగ్గర ఉంటాయి, నేను మీకు ఇప్పిస్తాను. ఆవుల గురించి మాత్రం మీరు సో తొందరపడద్దండి, మంచి సుడులు అన్నీ చూసుకొని సో తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆవులకి ముఖ్యంగా సుడులు అవన్నీ చూ చూసుకోవాలా. చూసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ ఆవుని వీళ్ళు సుడులన్నీ చూసుకుంటున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై వేలుగా రేట్ ఉందని వీళ్ళు వాళ్ళు చెప్పారండి. వీళ్ళు నచ్చినవి ఇట్లా నచ్చిన వాళ్ళని తీసుకెళ్ళి సుడులను చూపించుకొని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందండి. ఎట్లా పడితే అట్లా తీసుకోవద్దు. ఇట్లా ఇది ఇరవై వేలు రేటు. దీనిపైన మొత్తం అదిగో చూడండి, అన్ని సుడులు వాళ్ళు చూసుకుంటున్నారండి. అలా చూసుకొని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వేలకి రేటుగా ఉందని వీళ్ళు మనకు చెప్పేవారండి. ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పారండి. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు అని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. ఈ ఆవులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళైతే ఫోన్ నెంబర్లు అయితే ఇవ్వట్లేదండి, ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటో వాళ్ళకు ఉందంటున్నారు. సో అందుకని అయితే ఫోన్ నెంబర్లు అయితే ఇవ్వట్లేదు. కావాలంటే ఈ టైప్లో వస్తానంటే ఇక్కడికి రమ్మని చెప్పి వాళ్ళు చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఇది వచ్చేసి దీని కాస్ట్ ముప్పై ఐదు వేలుగా రేట్ ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. మీకు కనుక నచ్చినట్లయితే ఈ టైపు ఆవులు కావాలంటే ఇక్కడ రావచ్చు. ఇక్కడ నాటు ఆవులు దొరుకుతాయి, ఒంగోలు ఆవులు దొరుకుతాయి, ఒంగోలు ఆవులు దూడలు దొరుకుతాయి. సో ఇంకా మంచి ఆవులు కావ మంచి ఆవులు కావాలి లేదా మంచి దూడలు కావాలంటే బయట ఫార్మర్స్ దగ్గర ఉన్నాయి. సో మీరు నన్ను కాంటాక్ట్ చేసినట్టయితే నా నెంబర్ దీంట్లో వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది. నాకు కాంటాక్ట్ చేస్తే నేను మీకు మంచి ఇప్పించడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే ఆవులను ఎక్కువ మందికి ఇప్పించాలన్నదే మన టార్గెట్. సో ఇప్పటి వరకు మనం మ్యాక్సిమం ఒక థర్టీ ఆవుల వరకు ఇచ్చామన్నమాట. సో మన ద్వారా మన ద్వారా ఒక థర్టీ ఆవులు వెళ్ళి, సో అంటే మనం డైరెక్ట్ మనం చేతి నుంచి వెళ్ళి, అంటే అట్లా కాకుండా మనం ఇండైరెక్ట్గా మనం ఈ సంతకొచ్చి కొనేవాళ్ళు ఉంటారు. అలాగే మన చేతి ద్వారా ఒక లక్ష ఆవుల దాకా సో ఎట్లాగైనా అందరికీ ఇప్పించాలన్నదే నా టార్గెట్. లక్ష ఆవులు అందరికీ ఇప్పిస్తే మన ఆవులు సంతత కాపాడాలన్నదే మన ముఖ్య ఉద్దేశం అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి నలభై వేలుగా అవి రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. సో ఇది నలభై వేలుగా రేటు ఉందని చెప్పారు. ఇది ఫైనల్ రేట్ కాదండి. సో మనకు నచ్చితే మాట్లాడుకోవచ్చు. మంచి ఆవుకు అనేది రేట్ అనేది బాగానే ఉందండి. ఇక మామూలు నాటు ఆవులకైతే రేటు తక్కువగా ఉంది, కానీ మంచి ఆవులు ఒంగోలు జాతి ఆవులు అయితే కూడా సో మంచి మంచి రేట్లు ఉన్నాయండి. యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సో రేట్లలో మంచి మంచి ఆవులు ఉన్నాయి. సో ఆ టైప్లో ఆవులు కూడా మీరు కావాలంటే నేను మీకు చూపిస్తాను, వాటిని మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ముప్పై వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. ఇవి ఇక్కడ చెప్తున్న రేట్లన్నీ ఫైనల్ రేట్లు కదండి, మీకు సొంత కాబట్టి రేట్లు చెప్తుంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవు వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ముప్పై వేలుగా రేటు ఉందని మనకు చెప్పారండి. ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఇవి వచ్చేసి ఇరవై వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పారండి. ఇవి ఇక్కడ కనిపిస్తున్న ఇవి వచ్చేసి వీటి కాస్ట్ వచ్చేసి ఇది నలభై ఐదు వేలుగా రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పారండి. ఇది ఇంకా కట్టలేదు, అంత ఇంతకుముందు కట్టింది కానీ ఇప్పుడు ఉత్తలో ఉత్తదే అనమాట. ఇంకా సూడిలో కానీ ఏమీ రావలేదనమాట. సో నలభై ఐదు వేల రేటు ఉందని వీళ్ళు మనకు చెప్పడం జరిగింది. ఇది మంచి మోపురం చాలా బాగుందండి ఇది. సో ఈ టైప్లో ఉంటే మాత్రం ఆవు చాలా బాగుంటాయి. సో కాకపోతే ఇది అంత మోపురం ఉంది కానీ సూడు కనీసం సూడు ఉంటే సూడులో ఉండే తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వేలుగా రేటు ఉందని మీరు మనకు చెప్పడం జరిగిందండి. మీకు మంచి ఆవు దూడలు కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అంటే సో నాటు ఆవులతో పాటు ఒంగోలు ఆవులు కూడా వస్తుంటాయి. అవి చూసుకొని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఒక మంచి ఆవును మే అందరూ మే అందరూ ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం అందరూ ఈ ఆవులు మేపాలన్నదే మన ముఖ్య ఉద్దేశం అనమాట. ఇక్కడ జెర్సీకి సంబంధించిన కొంతమంది అడుగుతున్నారు హెచ్ఎఫ్ ఆవులు అలా వస్తున్నాయని. ఇగో ఎప్పుడన్నా హెచ్ఎఫ్ ఆవులు తగులుతుంటాయండి. ఇక్కడ ఈ ఈ రోజు వచ్చిన హెచ్ఎఫ్ ఆవులు. దీని కాస్ట్ వచ్చేసి నలభై వేలుగా రేటు ఉందని మనకు చెప్పడం జరిగిందండి. ఇది రోజుకు ఆరు ఆరు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందని మీరు మనకు చెప్పారండి. ఇక్కడ దీని కాస్ట్ వచ్చేసి యాభై వేలుగా రేటుకి చెప్పారండి. ఇది వచ్చేసి ఎనిమిది నుంచి పదహారు లీటర్ల పాలు ఇస్తుందని మీరు మనకు చెప్పి ఉన్నారు. సో ఈ టైపులో కావాలన్నా కూడా ఎప్పుడన్నా వస్తుంటాయి, అంటే పద్దా ప్రతిసారి రావు. మన ఇక్కడ మాత్రం ఎక్కువ ఏంటంటే ఆవులు, కోడిదోళ్ళు ఇవే కానీ హెచ్ఎఫ్ ఆవులు కానీ జెర్సీ ఆవులు కానీ చాలా తక్కువగా వస్తుంటాయి. ఇక్కడ కనిపిస్తుంది ఇవి వచ్చేసి ఇరవై వేలుగా రేటు ఉందని మనకు చెప్పి ఉన్నారండి. ఇది ఇరవై ఇరవై వేలకి ఆల్రెడీ కొన్నామని వాళ్ళు మనకు చెప్పారండి. ఒకటి దాంట్లో కోడిదూడ, ఒకటి ఏమో పేదోడండి. ఇక్కడ కనిపిస్తున్న ఇవి వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు వేల రేటు ఉందని మనకు చెప్పి ఉన్నారండి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఇరవై వేలుగా రేటు ఉందని చెప్పారండి. ఫైనల్ రేట్ కాదు అని కూడా వాళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. సో ఈ ఆవులు కూడా అమ్మడానికి వచ్చారు, కానీ ఇంకా బేరం జరుగుతుంది, అందుకని నేను వాటిని అడగలేదు అక్కడ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ఒక్కసారి క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు మీ మొబైల్కి రావటం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే మన మొబైల్లో మీ మొబైల్లో మన వీడియోలు చూడాలనుకుంటున్నారో ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆ తర్వాత బెల్ బటన్ నొక్కినట్లయితే మీకే ఈ వీడియోలన్నీ రావటం జరుగుతుందన్నమాట. ఓకే, జై జవాన్, జై కిసాన్. rythe raju కావాలి, rythuను కాపాడుకుందాం, అదే మన ఆశయం.